Hyderabad Jubilee Hills ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ఇరవై ఐదు వేల పైచిలుకు మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు ఇనుగాల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామశాఖ అధ్యక్షుడు ఇనుగాల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి కాకముందే కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరును గుర్తించి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో అక్కడి ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారని సంతోషం వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ వ్యవహరించడం, ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలుపొందడం సంతోషంగా ఉందని శ్రీనివాసరెడ్డి తెలిపారు. నవీన్ కుమార్ యాదవ్ గెలుపుకు కృషి చేసిన కార్యకర్తలకు, నాయకులకు శ్రీనివాసరెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షుడు ఇనుగాల శ్రీనివాసరెడ్డి, మండల ఉపాధ్యక్షుడు ఠాగూర్ నరేందర్ సింగ్, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి షాబుద్దీన్, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, మండల యూత్ నాయకులు గొట్టె రఘుబాబు, సంతోష్, మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్, గ్రామ బీసీసీఎల్ అధ్యక్షుడు పిల్లి కొమరయ్య, ఎస్సీసెల్ అధ్యక్షుడు బోయిని దుర్గయ్య, మట్టల కొమరయ్య, బోయిని వంశీకృష్ణ, నారాయణపూర్ మల్లేశం, గూళ్లరాజు, ఠాగూర్ దిలీప్ సింగ్, మంకాల రవి, మేకల రాజేందర్, బోయిని ప్రశాంత్, పిల్లి స్వామి, ఠాగూర్ ధర్మేందర్ సింగ్, బోయిని రవి, ఎడెల్లి కనకయ్య, బోయిని శంకర్, చెవుల పోచయ్య, ఎడెల్లి శంకర్, ఎడెల్లి కుమార్, బోయిని బాలకృష్ణ, కాశపాక రాజయ్య, బోదాసు రవి, బుర్ర రవి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ గౌడ్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, యాదవ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జై పొన్నమన్న! జై పొన్నమన్న! జై కాంగ్రెస్!
ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు విడుదలైన వేళ నవాబుపేట గ్రామం చిగురుమామిడి మండలంలో బాణాసంచలు కాల్చి స్వీట్లు పంచి ఆనందోత్సవాలు జరుపుకోవడం జరిగింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ గారు ఇరవై ఐదు వేల పైచిలుకు మెజారిటీతో గెలుపొందడం చాలా ఆనందకరం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల కాలంలో జరిగిన మొట్టమొదటి ఎన్నిక ఇది. రేవంత్ రెడ్డి గారి ప్రజా పాలనకు, రేవంత్ రెడ్డి గారి ప్రజా దక్షిణకు, రేవంత్ రెడ్డి గారి యొక్క అంకుటిత దీక్షకు పరీక్షగా మేము స్వీకరించి అన్ని గ్రామాల నుంచి ముఖ్య కార్యకర్తలం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రచారం చేసి జూబ్లీ హిల్స్ ఓటర్ల మనోగతం తెలుసుకొని ఒక వారం రోజుల పాటు అక్కడే ఉండి ప్రచారం చేసి నవీన్ కుమార్ యాదవ్ గారి గెలుపు కోసం అహర్నిశలు కష్ట కష్టపడడం జరిగింది. అట్టి మా కష్టానికి ప్రతిఫలంగా అన్న ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలుపొందినాడు. జూబ్లీ హిల్స్ ప్రజలు చాలా తెలివైన ప్రజలు. వాళ్ళు చాలా తెలివిగా చాకచక్యంగా ఆలోచించి ఓట్లు వేసినారు. అదే జూబ్లీ హిల్స్లో మాగంటి సునీతకు ఏదో సెంటిమెంట్ తోటో లేకపోతే భర్త చనిపోయిందన్న ఆలోచనతోటో ఓటు వేస్తే ముప్పై తొమ్మిది ఉన్న టీఆర్ఎస్కు నలభై అవుతాయి తప్ప వేరే జరిగేది ఏముండదు. అదే అధికారంలో ఉన్న కాంగ్రెస్కు ఓటేస్తే రానున్న మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, మాకు తగు అభివృద్ధి జరుగుతుంది, మాకు తగు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంలో ఓటర్లందరూ ఆలోచించి ఓటు వేసి వాళ్ళ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. ఈ తీర్పు అనేది చాలా చారిత్రాత్మకం. ఇది కాంగ్రెస్ పార్టీ గెలుపు మా ప్రజాపాలన, మా సంక్షేమ పథకాల ప్రజలకు అందుతున్న తీరును మాకు సూచించిందని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
ప్రజాపాలనలో భాగంగా ఉచిత బస్సు అయితేనేమి, రెండు వందల యూనిట్ల కరెంట్ అయితేనేమి, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితేనేమి, అర్హులందరికీ రేషన్ కార్డులు అయితేనేమి, గత పది సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు కూడా రాని రోజులో ఇప్పుడు రేషన్ కార్డులు వచ్చేసరికి చాలామందికి ఉపయోగపడేలా మారింది. రేషన్ కార్డులు వచ్చుకుంటూ ప్రతి రేషన్ కార్డుకు సన్నబియ్య పథకం అది అందరి కుటుంబాల్లో తృప్తిని నింపింది. సన్నబియ్యం పథకం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, మరియు ఇవే కాకుండా సీఎం గారు ఏ చిన్న ఆపత్కాల సంఘటన కానీ, ఏ చిన్న ఇన్సిడెంట్స్ జరగని వారి సీఎం సహాయ నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ, ఏదైనా చిన్న ఇన్సిడెంట్స్లు, రోడ్డు యాక్సిడెంట్లు, మొన్న బస్సు యాక్సిడెంట్ అయింది, ఇలాంటి యాక్సిడెంట్లు కానీ రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించి ఐదు లక్షలు గవర్నమెంట్ ద్వారా, రెండు లక్షలు ఆర్టీసీ ద్వారా ఏడు లక్షల రూపాయల తక్షణ సాయం కూడా అందించడం జరిగింది. ఈ ప్రజాపాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఫలాలనేటి తొందరగానే అందడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో అదిగో చందమామ అంటే పైకి చూసే కాలం ఉండే, ఇప్పుడు అలాంటి రోజులు పోయి రేవంత్ అన్న అన్నాడు అంటే చేస్తాడు అనే నమ్మకం తెలంగాణ ప్రజలందరికీ కలిగింది. ఈ ప్రజాపాలన తెలంగాణ ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతూ కాంగ్రెస్ పార్టీ ఆదరణ ఇప్పుడైతే ఎలాగ ఉందో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా అలాగే ఉండాలి. అందరూ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నవాబుపేట గ్రామ శాఖ అధ్యక్షుడు ఇనగాల శ్రీనివాసరెడ్డి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ గెలుపు అనేది కేవలం మన కాన్స్టిట్యున్సీలో నుంచి ఉన్న మన ఎమ్మెల్యే, మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే ఇక్కడ నుండి ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న మన పొన్నం ప్రభాకర్ అన్న జూబ్లీహిల్స్ సీటును కైవసం చేసుకున్నాడు. అంటే మన పొన్నం ప్రభాకర్ అన్నకు ఎంత గ్రేట్ ఉన్నది అనేది కూడా ఇక్కడ స్థానిక సంస్థలలో కూడా రేపు మనం మనకు మన పక్షాన ప్రజలు ఉన్నారనేది అర్థం కావాలని అందరినీ కోరుకుంటున్నాను. కేటీఆర్ గారు ఏమన్నారు అంటే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం కష్టానికి మొత్తము రూరల్ కాన్స్టిట్యున్సీలే, సిటీ కాన్స్టిట్యున్సీలు అనేటి కాంగ్రెస్ పార్టీకి ఒక్కటి రాలేదు. రాకపోతే తెలంగాణలో దద్దమ్మలు వాళ్ళకు ఓట్లే రాదు, వాళ్ళకి తెలియదని అన్నారు. మొన్న కంటోన్మెంటు, ఇవాళ జూబ్లీహిల్స్, ఇంకా రేపు రేపు ఏవైతే బై ఎలక్షన్లు అనేటివి ఉన్నా కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు చెంప దెబ్బ లెక్క ఉండా ఉంటుంది కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా అటువంటి మాటలు అనేది కేటీఆర్ గారు మానుకోవాలి. కేసీఆర్ గారు కూడా ప్రశ్నించే గొంతుకై ఉండాలి. కానీ ఎక్కడో ఫామ్ హౌస్లో పండుకుంటే వాళ్ళ పార్టీ అట్లే ఉంటుంది, అసెంబ్లీ రాకపోతే అట్లే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇంకా పది సంవత్సరాలనే దానికి తిరుగులేదు. పోతే గ్రామాలలో కూడా రేపు స్థానిక సంస్థలలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏకదాటిగా ఉండి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారు అని కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై కాంగ్రెస్.